హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తగా వెరైటీగా కొంచెం టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేసుకోవాలన్నది వీడియోకి చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం అప్పటికప్పుడు ఒక 10 నిమిషాలలోనే ఈ టిఫిన్ చేసి పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ పెట్టచ్చు. ఏ చట్నీ తోటైనా తినచ్చు, ఏం చట్నీ లేకున్నా తినచ్చండి, అంత బాగుంటుంది. టేస్ట్ సుధా సూపర్ ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను మనం ఆయిల్స్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని వాటర్ అన్నీ మరగాలి మనకు. చూడండి, అంత ఒక్కసారి అట్లా కలుపుకొని వాటర్ అన్నీ ఇప్పుడు మనకు బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు మనం సూజీ ఉప్మా రవ్వ ఒక కప్పు అయితే సరిపోయిద్దండి. ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం రవ్వని అందులో వేసుకొని వాటర్లో దాన్ని అంతా ఉడికించుకోవాలి. మనకు రవ్వ కాబట్టి తొందరనే ఉడుకుతుంది, టైం ఎక్కువ తీసుకోదండి. దాన్ని అట్లా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు లేకుండా దాన్ని ఊకే కలుపుతూ దగ్గరికి అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపుకోవాలి. మనకు రవ్వ అంతా ఉడుకుతుంది. చూడండి, కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు బ్యాచర్ తోటి అట్లా అనుకోండి, ఉండలేనన్ను ఉంటే పోతాయి. మనకు రవ్వ అయితే ఉడికింది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. చూడండి, మనకు ప్యాన్ కత్తుకుంటుంది కదా, రవ్వ ఉడికినట్టు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దానికి మూత పెట్టేసి పూర్తిగా చల్లారేదాకా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం పెసరపప్పు, నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నా అండి, సరిపోయిద్ది మనం ఒక కప్పు రవ్వకు. హాఫ్ కప్పు పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి వాటర్ వేసి కడిగి. మీరు పెసరపప్పు బదులుగా శనగపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పులో వాటర్ అన్ని అంపేసి వాటర్ ఏం లేకుండా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి, లేకపోతే స్ట్రైనర్లో వేసుకోండి వాటర్ వెళ్ళిపోయేటట్టు. వాటర్ లేకుండా మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఆ కప్పుతోటి నేను హాఫ్ కప్పు తీసుకున్నా అండి, మెదరింగ్ కప్పుతోటి. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు కరివేపాకు వేసుకోవాలి. అట్లనే ఒక 2 పచ్చిమిర్చితో చిన్నగా కట్ చేసి వేసుకోండి. అట్లనే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. రుచికి సరిపోను సాల్ట్ వేసుకోండి ఒక స్పూన్ దాకా. ఇప్పుడు దాన్ని కొంచెం కచ్చపచ్చ పట్టుకోవాలి, బాగా మెత్తగా పట్టుకోకండి. చూడండి, అట్లా ఉండాలి. దాన్ని ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి.
పెసరపప్పు మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెలో వేసుకున్నాక దాంట్లోకి మనం ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకోండి. అట్లనే హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ స్పూన్ దాకా ధనియా పొడి వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోండి. జీలకర్ర పొడి సుత వేసుకోండి, అది క్లిప్ మిస్ అయిందండి. జీరా పొడి సుతం ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. అట్లా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. మనకు రవ్వ చల్లారింది. రవ్వని మనం బాగా మెత్తగా చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లా కలుపుకోండి. కొంచెం గట్టి గిట్లు ఉండిందంటే చేతికి కొద్ది కొద్దిగా వాటర్ పెట్టుకుంటా మెత్తగా కలుపుకోవాలి. వాటర్ అన్నది ఎక్కువ పెట్టకండి, లూజ్ అవుతుంది. కొన్ని కొన్ని చేతికి పదన లెక్క పెట్టుకుంటా దాన్ని పిండినంతా బాగా కలుపుకోవాలి. చాలా మెత్తగా కలుపుకోవాలండి, లేకపోతే పలుగుళ్ళు వస్తాయి. నొక్కుతూ చెయ్యి ఇట్లా మనం చెయ్యి మడివేసి నొక్కుతూ చాలా మెత్తగా అంటే మెత్తగా కలుపుకోవాలి, అప్పుడే చాలా బాగా వస్తాయి. చూడండి నేను ఎట్లా కలుపుతున్నా, అట్లా కలపాలి. అట్లా కలిపితేనే మనకు పిండి అనేది సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి మనం పిండి అయితే అట్లా ఉంచుకోవాలి, లూజ్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా మనం చపాతీ చేస్తే ఎంత తీసుకుంటామో పిండి ముద్ద అంత తీసుకోండి. తీసుకొని దాన్ని చేతితోటి రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. చూడండి చేసుకున్నాక దాన్ని ఒక గిన్నె టైపుగా చేసుకోండి. గిన్నె టైపు చేసుకున్నాక ఇప్పుడు మనం పెసరపప్పు మిశ్రాన్ని కొంచెం కొంచెం మనం ఇప్పుడు ఆ పిండి ముద్ద ఎంత తీసుకున్నామో దీన్ని అంతే తీసుకొని దాన్ని మనం క్లోజ్ చేసుకోవాలి. రవ్వ దాన్ని గిన్నె లెక్క చేసుకున్నాం కదా, దాన్ని కొంచెం సాగుతూ అనుకుంటా దాన్ని క్లోజ్ చేసుకోవాలి. పెసరపప్పును బయటికి రాకుండా దాన్ని మెల్లగా క్లోజ్ చేసుకోండి. అట్లా కొంచెం ఏమన్నా చేతికి ఇట్లా మీకు అంటినట్టు అనిపిస్తే ఆయిల్ సుతా రాసుకోండి. చేతికి కొంచెం రాస్తే మనకు అంటకుంటుంటుంది. చూడండి అట్లా చేసుకోవాలి. పిండి ముద్ద అయితే మనం అది ఎంత తీసుకున్నామో ఇది పప్పు అంత తీసుకోండి, చాలా బాగుంటుంది. దాన్ని అట్లా గిన్నె టైపుగా అనుకోవాలి, లేకపోతే పూరి లెక్క అనుకొని అయినా మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు పిండి ముద్దలు అందులో పెట్టుకొని అది అట్లా కొంచెం మనం సైడ్లు బట్టి మీదికి లాగుతుంటే సాగినట్టు అవుతుంది. దాన్ని అప్పుడు క్లోజ్ చేయాలి. కొంచెం కొంచెం అట్లా అనుకుంటా పైకి ఎగ్గితే మనకు అది సాగుతుందండి. అప్పుడు దాన్ని క్లోజ్ చేసుకుంటే చక్కగా క్లోజ్ అయిపోతుంది. చూడండి అట్లా. ఇప్పుడు దాన్ని మళ్ళీ రౌండ్ కనుక్కొని ఒక్కసారి అరిచేతులు వేసి ప్రెస్ చేసుకుంటే మనకు రెడీ అయిపోద్ది. చూడండి అట్లుంటుంది. అన్నీ మనం అలాగే చేసుకోవాలి. చూడండి ఇంకోటి అట్లా పూరి లెక్క చేసిన ఇట్లా చూద్దామని పూరి లెక్క చేసి చూద్దాం. మనం అట్లా క్లోజ్ చేసుకోవచ్చు. అట్లా గిన్నె టైపు చేయరని వాళ్ళు ఇట్లా పూరి లెక్క అనుకొని మనం దాన్ని చక్కగా క్లోజ్ చేసుకోవచ్చు అట్లా. చూడండి అంతే. ఇప్పుడు మనం అన్నీ అలాగే చేసుకుంటే అన్నీ రెడీ అయిపోతాయి. అన్నీ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాకనే మనం ఆయిల్లో వీటిని కాల్చుకోవాలి. చూడండి అన్నీ చేసుకున్నాక మనం ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై అవసరం లేదండి మనకు. దీనికి ఒక్క 4 టేబుల్ స్పూన్ల దాకా మనం ఆయిల్ వేసుకొని అట్లా ఎడెల్పు ఉన్న ప్యాన్ పెట్టుకుంటే, క్యాన్సుడు పెట్టుకుంటే మనకు ఎక్కువ పడతాయి. అవిటిని మీడియం ఫ్లేమ్ మీద మనం చక్కగా ఒక్క 2-3 నిమిషాలు కాల్చుకోవాలి. ఆయిల్ అట్లా పైనుంచి పోసుకోండి. మనకు ఆయిల్స్ ఎక్కువ పట్టదండి. చాలా పై లెక్క చేసుకుంటే సరిపోద్ది. మనకు పొంగుతూ చక్కగా వస్తాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చూడండి అవి ఒకవైపు కాలినాక మనం ఇంకో వైపు సుధా వేసుకోవాలి. వీటిని మెల్లగా ఒక స్పూన్ సాయంతో వీటిని రెండో వైపు సుధా వేసుకొని మనం ఊరికి అటు ఇటు టర్న్ చేసుకుంటుంటేనే అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఆయిల్ సుతం అట్లా పైనుంచి వేసుకోండి. చాలా బాగుంటాయండి. తిన్న కొద్దీ ఇంకోటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. ఈజీ బ్రేక్ఫాస్ట్. ఊకొకే తీరు ఇడ్లీ దోశ ఇలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా చేసి పెడితే పిల్లలైనా హ్యాపీగా తినేస్తారు.
మనకు పెసరపప్పు రవ్వ అంతా మంచిదే కాబట్టి హెల్త్ పరంగా వారంలో 2-3 సార్లు చేసుకున్నా పర్లేదండి. ఈజీగా అయిపోద్ది, చేసుడు సుతా ఈజీ. చూడండి, అన్నీ అలా కాల్చుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. ప్లేట్లకు తీసుకొని సర్వింగ్ చేయండి. ఇంట్లో వాళ్ళకు సూపర్ ఉంటాయండి, మెచ్చుకుంటారు, అంత బాగుంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు చేసుకుంటే తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయండి. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.